के पैसे दियो, पैसे दियो, उसमें डालो, गूगल पे डालो, फोन पे डालो, पेटीएम पे डालो। आप डाले तो रहता घर, नहीं तो आपका घर चल जाता।
ఆ!
हुकूमत बदल गई, कांग्रेस आ गई, नहीं देती घर और उन्होंने थे देते थे, अब नहीं देते घर और अगर नहीं डालेंगे तो आप वो ये बोल के से धमकियाँ।
హ్మ్. హ్మ్. అచ్చా!
ये फोटो डाल के भेजा मेरे को, डाल के देखो मैं ऑफिसर हूँ बोला।
అచ్చా!
मैं बोला नहीं आप मिलो मेरे को, आपसे मिल के मैं देता हूँ बोला। कुफला डाल ली, अब फिर कुफला खोल दो, पैसे ले लेके आओ बोल रहे। कहाँ से लेंगे पैसे, गरीब आदमी कहाँ से लेंगे आप बोलो। बंद है साहब फोन, स्विच ऑफ हो गया फोन।
ఇంకా రెండు మూడు ఉన్నాయి.
ऐसा रात के टाइम आ रहा फोन, रातों के टाइम आ रहा, 2 बजे 3 बजे।
ఇక్కడ
మళ్ళీ లాక్ ఓపెన్ చేయండి అని చెప్పారండి. ఇక్కడ అది మీటర్స్ ఫిట్ చేస్తున్నాము, కరెంట్ చెక్ చేసేది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ లాక్ ఓపెన్ చేస్తే మీ మీ రూమ్స్లలో కరెంట్ చెక్ చేసుకోవచ్చు అని.
హ్మ్. హ్మ్. నేను మీ గోపీకృష్ణ, మన పాత బస్సు యూట్యూబ్ ఛానల్ MPTV Telugu స్వాగతం. ప్రస్తుతం నేను డబుల్ బెడ్రూమ్ గురించి ఒక చిన్న అప్డేట్ అయితే ఇవ్వాలనుకుంటున్నాను. నేను ప్రస్తుతం కొల్లూరు డబుల్ బెడ్రూమ్ ప్రాజెక్ట్ దగ్గర ఉన్నాను అనమాట. అయితే మనకు డబుల్ బెడ్రూమ్ ఇచ్చి 5 నెలలు కావస్తున్నా కూడా చాలామందికి ఏంటంటే ఇక్కడ గృహప్రవేశం చేసుకోవడానికి అయితే ఇంకా అవకాశం అయితే రాలేదు. ఎందుకు అంటే ఇక్కడ కరెంటు అలాగే నీళ్ళ కనెక్షన్ అనేది గిట్టంగా ఇంకా పూర్తిగా కాలేదన్నమాట.
కొల్లూరులో ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లను గత ప్రభుత్వం లబ్ధిదారులకి ఇళ్ల పట్టాలను అందజేసి 5 నెలలు పూర్తి కావస్తున్నా ఇంకా అందులో ఉండలేని పరిస్థితి ఉంది. కారణం ప్రతి ఫ్లాట్లో నీటి వసతి అలాగే కరెంటు సప్లై లేకపోవటమే ప్రధాన కారణంగా చూడొచ్చు. మరి ఈ వసతులు పూర్తి కావాలన్నా మరో 3 నెలలు సమయం పట్టే అవకాశం ఉంది. అయితే ఇదే అదునుగా తీసుకున్న కొందరు మోసగాళ్ళు విద్యుత్ సంస్థ అధికారులమంటూ పట్టా పొందిన లబ్ధిదారులకి కాల్ చేసి మీరు మాకు డబ్బు చెల్లిస్తేనే మీ ఫ్లాట్కి కరెంటు మీటర్, వాటర్ కనెక్షన్ ఇస్తామని, లేదంటే మీ ఫ్లాట్ని వేరొక లబ్ధిదారునికి కేటాయిస్తామని హెచ్చరిస్తున్నారు. ప్రతి లబ్ధిదారుని వద్ద 5 నుంచి 10,000 లోపు వసూలు చేస్తున్నారు. ఇదంతా కూడా అధికారుల దృష్టికి రావడంతో లబ్ధిదారులు జాగ్రత్త వహించాలని 2BHK గృహ సముదాయం వద్ద పాంప్లెట్స్లో ఇలాంటి మోసాలకు పాల్పడుతున్న గేటుగాళ్ల ఫోన్ నంబర్లను ఏర్పాటు చేసి వచ్చే ప్రతి ఫ్రాడ్ కాల్ పట్ల అలర్ట్గా ఉండాలని సూచిస్తూ లబ్ధిదారులకు అవగాహన కల్పిస్తున్నారు.
అలాగే మరో చిన్న ఇన్ఫర్మేషన్ అదేంటంటే ప్రతి ఒక్కరు కూడా ఇంతకుముందు తమ ఫ్లాట్లకి లాక్ చేసుకున్నారు కదా, అయితే వారందరూ కూడా ఇప్పుడు ఇక్కడ ఉన్న అధికారులు ఏం చెప్తున్నారంటే తమ తమ ఫ్లాట్లకి లాక్ వేసుకున్నారు కదా, వాళ్ళు ఇప్పుడు అంటే వాటన్నింటిని గిట్టంగా ఇప్పుడు ఒకసారి లాక్ ఓపెన్ చేసి ఉంచండి. ఎందుకంటే ఇప్పుడు మీటర్ కనెక్షన్ ఇవ్వాలంటే ఆ మీటర్ కనెక్షన్ కూడా చెక్ చేసుకోవాలంటే తమ ఫ్లాట్లను ఓపెన్ ఉంచితేనే మాత్రమే లోపల కరెంటు అనేది సప్లై అవుతుంది. కాబట్టి ఆ సప్లైని చెక్ చేసుకోవడానికి లాక్లను అనేటివి ఇప్పుడు ఓపెన్ చేసి ఉంచండి అని చెప్పేసి ఇక్కడ అధికారులు అయితే చెప్తున్నారు అనమాట.
ఇదివరకు కొల్లూరులోని పట్టా అందిన ప్రతి ఒక్కరికి తమ ఫ్లాట్కి తామే లాక్ వేసుకోవాల్సిందిగా సూచించారు. అందులో కొందరు లబ్ధిదారులు సిబ్బంది చెప్పినట్లుగా ఫ్లాట్లకి లాక్ వేసుకున్నారు. అయితే ఇప్పుడు ప్రతి ఫ్లాట్కి కరెంటు మీటర్ని అమర్చేందుకు తమ ఫ్లాట్ యొక్క లాక్స్ ఓపెన్ చేయాలని అక్కడున్న జిహెచ్ఎంసి సిబ్బంది ప్రతి లబ్ధిదారునికి తెలియజేస్తున్నారు. సో మీరు కూడా లాక్ వేసి ఉంటే వాటిని ఓపెన్ చేసి ఉంచండి.
సో ఇప్పుడు ఫ్లాట్లు అయితే చూపిస్తాను మీ ఎగ్జాంపుల్గా మీకు. కొందరైతే లాక్ చేసుకోరు, ఆ లాక్ని ఓపెన్ చేస్తేనే మీకు చూపిస్తాను. ఆ మీటర్లు కూడా ఎక్కడ అమర్చారు అనేసి మీకైతే చూపిస్తాను. అదొకసారి మీరు నాతో బట్టరండి. సో ఇక్కడ ఇది సెల్లార్ అనమాట. సెల్లార్ కిందనే మనకు మీటర్లు కూడా అమరుస్తారు. చూడండి, ఇది ఇక్కడ మీటర్ అనేది కింద అమరుస్తారు, కానీ వీటి కనెక్షన్ మాత్రం పైన మనకు ఫ్లాట్లకి పంపిస్తారు అన్నమాట. చూద్దాం, పైన లాక్ చేసారు కదా, ఆ లాక్డౌన్ ఓపెన్ చేస్తే మనకు చూడండి, కొందరైతే ఇక్కడ లాక్ చేసుకుని వెళ్ళిపోయారు. చూస్తారు కదా, ఇక్కడ కూడా ఇవి ఓపెన్ చేసి ఉంచితే లోపల మనకు కరెంట్ కనెక్షన్ అనేది చెక్ చేస్తారు అనమాట. ఇప్పుడు లేకుంటే ఇది ఎలాగ వదిలేస్తే మాత్రం కంపల్సరీ కొద్దిగా టైం పట్టే అవకాశం ఉంటుంది మనకు. ఇగో ఈ విధంగా కొందరైతే ఓపెన్ చేసి ఉంచారు అనమాట. అందుకే కొన్ని ఇంకా కనెక్షన్లు అనేది సరిగ్గా ఇవ్వలేదు. ఇక్కడ కనెక్షన్లు అనేది చూడండి, ఇక్కడ ఇవన్నీ కూడా కరెంట్ కనెక్షన్ అనేది ఇవ్వాలి. అందుకే మీరు లాక్ ఓపెన్ చేసి ఉంచితే మాత్రమే ఇలాంటివన్నీ కూడా క్లియర్ చేస్తారు. చూడండి, అట్లానే వాటర్ కూడా.
ఇక అన్నీ కొంచెం
భయ్యా आपका नाम बोलिए।
मेरा नाम बाबा खान है,
అన్నీ
अच्छा, कहाँ से है भैया आप?
मैं हाफिज़ बाबा नगर से आया।
अच्छा अच्छा, क्या तकलीफ हो आपको ज़रा?
24. ఇందులో ఒక ఆమె పక్కన భర్త చనిపోయింది.
तकलीफ ये हो रहा साहब, मेरे को कॉल आ रहा कि पैसे दियो पैसे दियो, उसमें डालो, गूगल पे डालो, फ़ोन पे डालो, पेटीएम पे डालो बोल रहा।
అది కూడా కొంచెం 4 రోజుల తర్వాత రమ్మన్నారు. ఆ ఇల్లు కూడా కొంచెం చేంజ్ చేస్తారంట.
एक जना कॉल करते जा रहा, मैं ऑफिसर हूँ बड़ा,
అతని పేరు మీద చేంజ్ చేసి
हाँ,
देख लो आप, मेरी फ़ोटो भेज रहा हूँ वो ये बोल के मेरी फ़ोटो वोटो भी भेजा भेजा,
అది మేము అడిగాము
अच्छा,
डाल दो आप, डाले तो रहता घर, नहीं तो आपका घर चल जाता।
చెప్పారు.
हाँ,
हुकूमत बदल गई,
అవునండి,
हम्म
कांग्रेस आ गई, नहीं देती घर आओ रहा,
అలా సంతకం పెట్టి స్టాంప్ చేయమంటారు.
हम्म
उन्हों थे देते थे, अब नहीं देते घर आओ रहा, अगर नहीं डालेंगे तो आप वो ये बोल के से धमकियाँ आ रहे।
మొన్న అడిగామండి, 2 రోజులు కూడా పెట్టారు. ఆయన అంటాడు కోర్టు నుంచి వచ్చిన న్యూస్ కదా, మళ్ళీ కొత్తగా రాదా
तो
तो मैं बोला भाई मैं क्यों डालूँ, मेरे को पैसों की जिक्र करे नहीं बोला।
ఏదైనా మాట్లాడతారు. ఆధార్ కార్డు నెంబర్ వచ్చింది కదా సార్, ఆధార్ కార్డు నెంబర్ ఎంక్వైరీలో ఆధార్ కార్డు నెంబర్ ఓకే అయిపోయింది.
तो नहीं नहीं, आपको मेरी फ़ोटो भेज रहा हूँ, फ़ोटो देख लो बोला।
हाँ हाँ,
కోర్టు నుంచి ఓకే నా ఆధార్ కార్డు నెంబర్ ఉంది, మరి ఈయన పేరు
फिर फ़ोटो देखे तो ये फ़ोटो है, ये
अच्छा,
మీద రావాలి కదా,
फ़ोटो डाल के भेजा मेरे को, डाल के देखो मैं ऑफिसर हूँ बोला।
अच्छा।
मैं बोला नहीं आप मिलो मेरे को, आपसे मिल के मैं देता हूँ बोला मैं।
हम्म।
तो वो बोला नहीं अपने जो सो आप उस पर डाल देना, मिलने की ज़रूरत नहीं है, मेरे को टाइम नहीं मिलता, मैं बड़ा ऑफिसर हूँ, क्या फिर लेते बैठूँ, 10-20 हज़ार रुपये खर्चा होते वो आप डाल दीजिए, लाइटा वाइटा लगा देते हम, सब कर दे के आपको कंफर्म करते, जब सामान ले लेके आप आ जाइए बोले।
हम्म। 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 कुछ पे करे क्या आप पैसे?
नहीं नहीं साहब, मैं बोला मिलिए आप बोला, मैं पैसे दियो बोला हो।
हाँ।
मैं बोला नहीं मैं मिल के दे सकता हूँ, मैं ऑटो ड्राइवर हूँ मैं बोला, मैं 3 बच्चे हैं मेरे को, 2 बेटियाँ एक बेटा है बोला।
हम्म। अच्छा। हम्म। अच्छा।
तो नहीं नहीं मिल जाता, आपका घर के, मेरे घर वालों का नाम बोल रहा मैं, नहीं जो आपके वाइफ है उनके नाम बोल रहा मेरी वाइफ का।
हम्म। अच्छा, यहाँ पे क्या के लिए आए थे अभी?
यहाँ मेरा घर रूम है साहब, तो वही बोला आओ यहाँ पे बोले, तो आके मैं अब देखा, उतनी दूर से आया मैं, अब पूरा कारोबार ख़राब करके वो करके, एक तो कारोबार नहीं है, बसा खुल गए तो परेशान है ऑटो वाले भाई।
हाँ। हम्म। हम्म। फ्रॉड इन्फॉर्मेशन आ रही खाली।
हाँ फ्रॉड कॉल है, और पलटा के कॉल कर रहा हूँ तो कॉल लग रहा भी नहीं है, तो यहाँ आया तो मालूम हुआ ये फ्रॉड कॉल आ रहा बोल के।
हम्म। अच्छा, एक बार मिला थे क्या उनको, एक लाइव में उनको एक बार मिला के देखो आप।
हाँ मिला तो साहब, अगर फ़ोन लगा तो बात देखो आप। बंद है साहब फ़ोन, स्विच ऑफ हो गया फ़ोन। ऐसा रात के टाइम आ रहा फ़ोन, रातों के टाइम आ रहा, 2 बजे 3 बजे।
మీ పేరండి?
భవానీ.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము చంద్రాయణగుట్ట పాత బస్ నుంచి వచ్చినామండి.
మ్మ్హ. మీకు ఇంతకుముందు డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసారు కదా, తర్వాత లాక్ చేసేసుకోరా మీరు?
చేసినామండి. లాస్ట్ మంత్ లాక్ చేసుకోమన్నారు, కాల్ చేశారు, వచ్చి లాక్ చేసుకొని వెళ్ళాము.
మ్మ్. మ్మ్. ఇప్పుడు మళ్ళీ ఏం చెప్పారు, ఇక్కడ ఎందుకు వచ్చారు మీరు?
మళ్ళీ లాక్ ఓపెన్ చేయండి అని చెప్పారండి.
మ్మ్.
ఇక్కడ అవి మీటర్స్ ఫిట్ చేస్తున్నాము, కరెంట్ చెక్ చేసేది ఉంటుంది, మీరు లాక్ ఓపెన్ చేస్తే మేము మీ రూమ్స్లలో కరెంట్ చెక్ చేసుకోవచ్చు అని చెప్పారు.
మ్మ్. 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 ఎప్పటిలోపు అయిపోతుందంట ఈ వర్క్ అంతా?
2-3 మంత్స్ పడుతుందని చెప్తున్నారు.
మ్మ్హ. కాల్స్ ఏమైనా వచ్చినాయి ఇప్పుడు ఫ్రాడ్ కానీ ఏమైనా ఇట్లా మీటర్ ఫిట్ చేస్తామని చెప్పి కొందరు డబ్బులు అడుగుతారు, ఆ విధంగా ఏమైనా?
ఏం రాలేదు కాల్స్, కానీ మా నైబర్కి ఒక ఆమెకు వచ్చిందండి.
మ్మ్. మ్మ్.
అయితే నేనైతే చెప్పాను, ఏం మనీ అయితే ఏమి ఇవ్వకండి ఇప్పుడు, అక్కడ కనుక్కొని ఆఫీసర్ని కనుక్కొని పే చేసేది ఉంటే పే చేద్దామన్నాను.
మ్మ్.
ఇక్కడికి వచ్చి కనుక్కుంటే అదేం లేదమ్మా, మేమైతే ఏం అటువంటి కాల్స్ ఏం చేయట్లేదు, అవన్నీ ఫేక్ కాల్స్ అని చెప్పారు.
మ్మ్. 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 ఏమైనా నెంబర్లు తెలుసుకురా మీరు? ఏ పర్టికులర్గా ఏ నెంబర్ల నుంచి వస్తున్నాయి అట్లాంటివి?
లేదు, తెలియదండి.
ఇక్కడ అడిగి తెలుసుకోండి, ఎందుకంటే ఇక్కడ ఆ నెంబర్లు ఏవైతే నెంబర్లు వస్తున్నాయో ఫ్రాడ్ నెంబర్లు అవి కూడా తెలుసుకోండి, ఎక్కడ కంప్లైంట్ చేయాలో ఒకవేళ వస్తే. నేనైతే మీకు స్క్రీన్ పైన నెంబర్లు అయితే మెన్షన్ చేస్తాను, పలానా నెంబర్లు అంటే ఈ నెంబర్లు పర్టికులర్గా ఈ నెంబర్లతో మాత్రము మీకు కాల్స్ వచ్చినట్లయితే మాత్రం వీటిని రిసీవ్ చేయకండి. ఒకవేళ రిసీవ్ చేసినా కూడా నమ్మకండి. అధికారులు పూర్తిగా అయితే చెప్తున్నారు, మీకు కంప్లైంట్ ఇవ్వాలనుకుంటే మాత్రం మీ స్థానిక పోలీస్ స్టేషన్లో మాత్రం ఈ కంప్లైంట్ అయితే తీసుకోరు, ఒక సైబర్ క్రైమ్ వాళ్ళు మాత్రం ఈ కంప్లైంట్ అయితే తీసుకుంటారనమాట. మీకు ఆ నెంబర్లు కూడా నేను మీకు స్క్రీన్ పైన ఇస్తారనమాట. ఒకసారి చూసి వాళ్ళకి ఒకవేళ మీకు కాల్స్ వస్తే ఈ పలానా నెంబర్లో నుంచి మాకు ఇక విధంగా కాల్స్ వస్తున్నాయి, మాకు ఇట్లా డబ్బులు అడుగుతున్నారని చెప్పేసి మీరు అక్కడ కంప్లైంట్ చేయొచ్చు.
ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోల గురించి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఇలాంటి డబుల్ బెడ్రూమ్ ఇన్ఫర్మేషన్ గురించి మరో వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు ఫ్రెండ్స్, బాయ్.